హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా అయితే నేను గోవింద్ టెరాకోటాకి వెళ్ళానండి. ఇంతకుముందు కూడా ఇక్కడికి వెళ్ళాను, వీడియో చేశాను. అయితే మళ్ళీ మా ఇంటి కోసం ప్లాంటర్స్ కోసం వెళ్ళినప్పుడు వీళ్ళ కొత్త కలెక్షన్ చాలా ఎక్కువగా వచ్చిందనమాట. మీకైతే ఒకసారి చూపిద్దామని చెప్పేసి మళ్ళీ వీళ్ళ కొత్త కలెక్షన్ అంతా రికార్డ్ చేస్తున్నాను. ఇది ఎక్కడుంది అంటే మనకి ఐడియా నాచారంలో ఉంది అండి. దీని డీటెయిల్స్ మొత్తం కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, మీరు చూస్తూ ఉండండి. అంటే పెద్ద డీటెయిల్స్ ఏం లేవు. మీరు గూగుల్లో నార్మల్గా గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేస్తే గోవింద్ టెరాకోటా అని చెప్పేసి అడ్రస్ అయితే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ అన్ని డేస్ ఓపెన్ ఉంటుంది. అండ్ గూగుల్లో మనం చెక్ చేస్తే కూడా వీళ్ళ టైమింగ్స్ పర్ఫెక్ట్గా, అంటే పండగలు అట్లాంటివి ఉంటే నార్మల్గా క్లోజింగ్ అట్లా ఉంటాయి కదా, బట్ అవి కూడా నీట్గా అప్డేట్ చేస్తారనమాట. ఏ రోజు అయితే త్రీ ఓ క్లాక్ క్లోజ్ చేస్తారు, ఏ రోజు ఫైవ్ ఓ క్లాక్ క్లోజ్ చేస్తారు అనేది ప్రతి ఒక్కటి అయితే అప్డేటెడ్గా ఉంటుంది. అండ్ ఇక్కడికి వెళ్తున్నారు అంటే ఇంకొకటి ఏంటి అంటే మినిమం ఒక థౌజండ్ రూపీస్ అయితే బిల్లింగ్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ థౌజండ్ రూపీస్ ఈజీగా అయిపోతాయి అనుకుంటున్నారా? అస్సలు అవ్వదు. ఎందుకంటే వీళ్ళ ప్రైజెస్ చాలా చీప్గా ఉంటాయన్నమాట. కంప్లీట్గా వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కనుక వీళ్ళ దగ్గర ప్రైజెస్ అనేవి చాలా చీప్గా ఉంటాయి. జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. ప్లాంటర్స్ అయితే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అంటే మన ఇంటి లుక్ని మార్పు చేసేస్తుంది అనమాట, అంత బాగుంటాయి. అంటే మనం జస్ట్ ఒకటి కొందామని వెళ్తాము, పది కొనుక్కుంటాము, థౌజండ్ రూపీస్ అనేవి ఈజీగా అయిపోతాయి. చిన్న చిన్నగా లైక్ మనకి కిచెన్లో పెట్టుకోవడానికైనా కూడా, బెడ్రూమ్స్లో పెట్టుకోవడానికైనా కూడా, లేకపోతే కార్నర్స్లో పెట్టుకోవడానికైనా కూడా ఇలాంటి ప్లాంటర్స్ అయితే చాలా బాగుంటాయి అనిపిస్తుంది కదా. ఇది మనం బయట తీసుకోవాలి అంటే ఒక్కొక్కటి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ చెప్తున్నారు, చిన్న సైజే. వీళ్ళ దగ్గర మాత్రం జస్ట్ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అప్ టు నేను చూసింది అయితే four fifty five hundred rupees వరకు ఉన్నాయన్నమాట. అంతే, దానికి మించి అయితే ఎక్కువ కాస్ట్ అన్నట్టు అనిపించలేదు. భలే బాగున్నాయి కదండి, చూస్తూ ఉంటే చూడ ముచ్చటగా అనిపిస్తుంది కదా. ఇది ఎక్కువ దూరం కూడా కాదండి సిటీకి, చాలా అంటే హార్ట్ ఆఫ్ the సిటీలోనే ఉంటుందన్నమాట. మనం ఏదో మూలకెళ్ళాలి, ఎక్కడి వరకు ట్రావెల్ చేయాలి, ఎంతో పర్చేస్ చేయాలి అన్నట్టు కాకుండా కూడా చాలా దగ్గరగా చాలా ఈజీగా వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా వీళ్ళ ప్రోడక్ట్స్, అంటే ఇవి ఇవి దొరుకుతాయి అనేది ఎంట్రన్స్లోనే ఉంటుంది. కొంచెం స్టాఫ్ కూడా సపోర్టివ్గానే ఉంటారండి, అడిగింది అడిగినట్టు చూపిస్తూ ఉంటారనమాట. ఇలా నేను ఒక్కొక్కటి చేతిలో పట్టుకొని అలా షూట్ చేయలేదండి, ఎందుకంటే బాగా ఎండగా ఉండిందనమాట. సో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తే సరిపోతుంది కదా అన్నట్టు అనిపించింది. ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి ఈచ్. అసలు ఎంత బాగుందో ఇదైతే, భలే క్యూట్ ఉంది. ఒక కార్నర్కి పెట్టి మనీ ప్లాంట్ పెడితే అదిరిపోతుంది. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్ అండి. ఇది మనకి త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, up to four fifty five hundred వరకు ఉన్నాయన్నమాట. ఇది ఫోర్ ఫిఫ్టీ అనుకుంటా. ఇందులో టూ సెట్ ఉంది, త్రీ సెట్ ఉందన్నమాట. ఇవన్నీ పెద్దవి, మంచిగా ఇట్లా కార్నర్స్లో పెద్ద పెద్ద క్రోటాన్స్ అవన్నీ పెట్టి పెడితే భలే బాగుంటాయి కదండి. నిజంగా మనకి ఇంట్లో మొక్కలు పెంచుకుంటే ఆ ప్రశాంతత చాలా బాగుంటుంది. అండ్ వాటితోటి మనము కలిసిపోయి మాట్లాడుతూ ఉండి అవన్నీ చేస్తూ ఉంటే ఇంట్లో సీరియస్గా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఆ వైబే డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా అట్లా చెయ్యండి. అంటే వాటికి నీళ్ళు పోసేటప్పుడైనా ఎప్పుడైనా కూడా వాటితోటి మంచిగా కన్వర్జేషన్ స్టార్ట్ చేయండి, చాలా పాజిటివ్గా ఉంటుంది. అండ్ మీకు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఇంట్లో ఇంకెవరో ఉన్నారా, వాళ్ళతో మాట్లాడుతున్నామా అన్నట్టే అనిపిస్తుంది నాకైతే. అండ్ ఈ స్టాండ్స్ ఇవన్నీ కూడా మనకి two hundred two fifty rupees each ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ కూడా అంతే టూ సెవెంటీ ఫైవ్ త్రీ హండ్రెడ్కి త్రీ పీస్ సెట్ ఉంది. భలే బాగున్నాయండి, చాలా పెద్దగా కూడా ఉన్నాయి. వీడియోలో మీకు ఎలా కనబడుతుందో తెలియదు కానీ చాలా చాలా పెద్దగా ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఎప్పుడైనా కూడా దివాళీ టు దివాళీ ఎక్కువ స్టాక్ వస్తుందంట. అంటే దివాళీకి ఎప్పుడైనా ప్రైజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి, స్టాక్ కూడా చాలా ఎక్కువ వచ్చేస్తుంది వీళ్ళ దగ్గర. అండ్ సమ్మర్స్లో కూడా కుండలు అవి ఉంటాయి కదా, ఈ టైంలో కూడా మంచి మంచి కుండలు అండి. యాక్చువల్గా అయితే టెరాకోటా అవి భలే బాగున్నాయి. నేను నా దగ్గర కొన్నది ఒకటి చూపిస్తాను వేరే వీడియోలో. ఇందులో నేను యాక్చువల్గా కుండలు కవర్ చేయలేదు. అది నాకు బయట అయితే అట్లీస్ట్ ఫైవ్ హండ్రెడ్ చెప్తారండి, అక్కడ నాకు టూ ఎయిటీ రూపీస్కి వచ్చేసింది. టూ సిక్స్టీ ఫైవ్ కుండ సమ్వేర్ అరౌండ్ ట్వంటీ రూపీస్ మూత తీసుకున్నారు, దాని మీదకి లిడ్. టూ ఎయిటీ ఫైవ్ రూపీస్కి నాకు కుండ వచ్చేసిందండి. భలే అనిపించింది అసలు చూస్తే, విత్ ట్యాప్. కాకపోతే ప్లాస్టిక్ ట్యాప్ ఇచ్చారు, పర్వాలేదు అన్నట్టు తీసేసుకున్నాను అనమాట నేను. కానీ చాలా అంటే చాలా బాగుండింది ఆ కుండ. నేను మీకు ఒక షార్ట్ పెడతాను ఆ కుండది. ఇవన్నీ కూడా మన వాల్స్కి తగ్గట్టు నీట్గా పెట్టుకుంటే భలే ఉంటుంది కదా అన్నట్టు అనిపించింది. ఈ కలర్ఫుల్ అంశలు, ర్యాబిట్స్, ఎలిఫెంట్స్, టాటాయిస్లు, ఆ తులసి కోటలు కూడా ఎన్ని ఉన్నాయో అండి. ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అంట. ఇవి కూడా మనం సైజెస్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయన్నమాట. బట్ స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. అప్ టు ఇవి కూడా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయన్నమాట. తులసి కోటలు ఇంకా మనం డెకరేట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, చక్కగా వాళ్ళే డెకరేట్ చేసి ఇస్తున్నారా అన్నట్టు అనిపించింది. భలే క్యూట్గా భలే బాగున్నాయి కదా ఇవి కూడా. అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో ఒక్కొక్కటి చూస్తుంటే ఓ my God అనిపిస్తుండే అనమాట. అండ్ సమ్మర్స్లో ఇంకొకటి ఏంటి అంటే స్పెషల్గా మనం ఆవకాయ పెట్టుకుంటాం, మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం కనుక ఇలాంటి ప్లాంటర్స్ కూడా చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సారీ ప్లాంటర్స్ కాదు, వీటిని ఏమంటారు, జాడీలు అంటాం కదా, యా పచ్చడి జాడీలు. ఇవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ చిన్న నుంచి చిన్న సైజ్ నుంచి పెద్దది ఇరవై కిలోల పచ్చడైనా ఆరామ్సే పడుతుంది. అండ్ అండ్ ఇలాంటి షో పీసెస్, ఉర్లీస్ అట్లాంటివి ఉంటాయి కదా, ఇది కూడా టాటాయిస్ ఉర్లీ ఒకటి తీసుకున్నాను నేను, నాకు జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి. మంచిగా పెద్ద గార్డెన్ అలా ఉంటే మాత్రం సూపర్గా డెకరేట్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా అన్నట్టు అనిపించింది.
కాఫీ మగ్స్ అట్లాంటివి కూడా చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఫార్టీ రూపీస్కి మంచి సెరమిక్ కాఫీ కప్ వచ్చేస్తుంది. అది కూడా సూపర్ అనిపించింది. అసలు చూడండి ఎంత బాగుందో, నైస్ కదా! అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నట్టు అనిపిస్తుంది. అండ్ చాలా అంటే చాలా రీజనబుల్గా ఇవన్నీ కూడాను. పెద్ద కాస్ట్ ఏం లేవు. టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ, ఈ విన్షన్స్ కూడా వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అదే ప్రైస్లో. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. And please subscribe to my channel.